మంగళగిరిలోని శ్రీ శ్రీనివాస ల్యాబొరేటరీని ప్రజలకు మరింత ఉత్తమ సేవలు అందించేందుకు అప్గ్రేడ్ చేశారు. ఆదివారం ఈ అత్యంత ఆధునిక ల్యాబొరేటరీని ల్యాబ్ యాజమాన్య ప్రతినిధి పి రామ్మోహన్ రావు ప్రారంభించారు. లాభాపేక్ష లేకుండా సాంకేతికతను ఎంటీఎంసీ ప్రజలకు అందజేయాలన్నదే సంకల్పమని ఆయన అన్నారు. ముఖ్య అతిథులుగా గుంటూరు జిల్లా లారీ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఆనం సంజీవ్ రెడ్డి, గ్లోబల్ సంస్థ ప్రతినిధి లక్ష్మణ్, ఇంకా కృష్ణ ఆయూబ్ పాల్గొన్నారు.
గత ముప్పై మూడు సంవత్సరాల నుంచి మంగళగిరి ల్యాబొరేటరీలో శ్రీనివాస ల్యాబొరేటరీ అనే పేరు మీద నేను వ్యాపారం చేస్తున్నాను. ఈ వ్యాపార అభివృద్ధికి సహకరించిన మీ అందరికి కూడా కృతజ్ఞతాంజలి. ముఖ్యంగా ఈ ఈ రోజున విషయం ఏంటంటే, మన ల్యాబ్లో మొత్తం ఎక్విప్మెంట్ ఫుల్లీ ఆటో అనలైజర్స్ విజయవాడ స్టాండర్డ్కి, ఎయిమ్స్కి, నే మన స్టాండర్డ్స్లో ఎక్విప్మెంట్స్ ఈక్వల్ స్టాండర్డ్ ఎక్విప్మెంట్ తీసుకొచ్చి పుర ప్రజలకి మరింత సౌకర్యమైన విలువ మన కాలం కలిసి వచ్చేటట్టు, అంటే టైం వేస్ట్ కాకుండా విజయవాడ దాకా వెళ్ళే విషయం లేకుండా ఇక్కడే చేసి ఏర్పాటు చేస్తున్నాను. నేను గత నలభై ఆరు సంవత్సరాల సర్వీస్ ఉంది. ఈ సర్వీసింగ్ రంగం నుంచి మా నిపుణులైన మా సీనియర్స్ టెక్నీషియన్స్తో కోఆపరేషన్తో ఇన్నాళ్ళు నడుపుతున్నాను. ఈ సందర్భంగా చిన్న.
ఈరోజు అందరికీ హ్యాపీ ఉగాది అండి. ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. కానీ మాకు సీనియరు, మాకు పెద్దలు అయినటువంటి రామ్మోహన్ రావు గారిని మేము డాక్టరేట్గా గౌరవిస్తూ, ఎందుకంటే ఆయన మన్నికలు కానీ, ఆయన పద్ధతులు కానీ, ఆయన సర్వీసును కానీ, ఆ పద్ధతులందరికీ కూడా ఈరోజు మేము డాక్టరేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. డాక్టరేట్ రామ్మోహన్ రావు గారు అని చెప్పేసి కూడా పిలవడం జరుగుతుంది. ఆయన ఇచ్చిన సర్వీసు గత ముప్పై మూడు సంవత్సరాల నుంచి ఈ మంగళగిరి ఈ ఇక్కడ కంటిన్యూగా ల్యాబ్ రన్నింగ్ చేస్తూ ఉన్నారు. గత ఏదైనా సరే ఆయన సర్వీస్లో ఒక ఎక్విప్మెంట్ని ఫైవ్ ఇయర్స్ కంటే ఎక్కువ యూజ్ చేయరు. ప్లస్ ఎప్పటికప్పుడుగా అప్డేట్, అంటే ఇప్పుడు సార్ చెప్పింది టు ఎప్పటికీ అప్డేట్గా, అంటే ఏ ఎప్పటికి లేటెస్ట్ టెక్నాలజీ ఏది వస్తే ఆ ఆ మిషన్స్కి వెంటనే ఎఫెక్ట్ అయిపోయి ఆ మిషన్స్ తెప్పించడం ఈయన ఆనవాయితీ. అందుకని ఈయన సర్వీస్ కానీ, ఎందుకంటే వచ్చిన సర్వీసుల్లో కానీ ఆ టెక్నీషియన్స్లో కానీ వీటన్నిటిని కూడా ఈయనే కావాలని కంపెనీకి వెళ్ళి ఒక కొన్ని ఒక వారం పది రోజులు ట్రైనింగ్ అయిన తర్వాత మాత్రమే ఆ కంపెనీని చూసుకొని సెలెక్ట్ చేసుకొని జరుగుతుంది. ఇటని ప్రతిసారి ఒక మూడేళ్లకి ఐదేళ్లకి ఒకసారి ఈయన మిషన్స్ మారడం జరుగుతుంది. నేను కూడా రావడం జరుగుతుంది. ఈసారి అగాపి కంపెనీ వాళ్ళతోటి ఎక్కువ డీల్ చేశారు. అగాపి అనేది కూడా ఒక కేరళ కంపెనీ అండి. బట్ కానీ మన ఇండియన్ మేడ్ అయినా కానీ చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఉంటారు ఎప్పుడు కూడా వాళ్ళు అప్డేట్. ఇప్పుడు కేరళలో కానీ, తమిళనాడు కానీ, కర్ణాటక కానీ, అంటే సౌత్ ఇండియా మొత్తం కూడా అది మంచి పేరున్న కంపెనీ. ఎక్కడ పోయినా కానీ ఆ టెక్నికల్ ఇష్యూస్లో కానీ ఎక్కడైనా కానీ వాళ్ళకి ఎదురు లేకుండా ఉన్నారు ఇవాళ. అట్లాంటి కంపెనీని సెలెక్ట్ చేసుకోవడం కూడా రామ్మోహన్ రావు గారు మన శుభసూచకంగా చెప్పుకోవచ్చు. ఏ టెస్ట్ చేయాలన్నా కానీ ఎప్పటికప్పుడు అప్డేట్ అవడంతో విజయవాడకి కానీ మళ్ళీ ఇటు ఎన్ఆర్ఐకో లేకపోతే ఎయిమ్స్కో వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఈ mangalagiri ప్రజలు ఇతనికి ఇచ్చే సర్వీస్ని ఉపయోగించుకోవాలి. ఇందాక అన్నారు ఆయన వ్యాపారం అంటాడు, ఆయన చేసేది వ్యాపారం అని మేము అన్నాం, సర్వీస్ చేస్తారని చెప్తాం. ఎందుకంటే ఆయన సర్వీస్ ఓరియంటెడ్ పర్సన్ గాను ప్రతి ఒక్క మనిషిని బట్టి అవసరమైతే తను నాకు తెలిసినంతలో మనిషిని బట్టి ఎంత కావాలో అన్నా కానీ అవసరమైతే తను పది రూపాయలు తగ్గించైనా సరే ఆ ప్రజలకు ఇబ్బంది అనుకుంటే చేసే గుణం ఉన్న మనిషి. అందుకని మేము అందరం కూడా ఆయన్ని చాలా రామ్మోహన్ రావు గారిని, డాక్టర్ రామ్మోహన్ రావు గారిని గుర్తిస్తూ గౌరవం తెలియజేసుకుంటున్నాం.
mangalagiri పుర ప్రజలకు విశ్వవాసు ఉగాది నామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, శ్రీ రామ్మోహన్ రావు గారు గత నలభై మూడు సంవత్సరాలుగా నలభై ఆరు సంవత్సరాలుగా టెక్నీషియన్గా, మా అదృష్టం ఏంటంటే ఈయన ప్రయాణం గుంటూరు నేషనల్ ఎక్స్రేలో ప్రారంభమైంది. అడుగడుగున పైకి వస్తూ ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి సమస్యలను ఎదుర్కొంటూ ఒత్తిడి లొంగకుండా తన సేవా దృక్పథంతో ఈ కార్యక్రమానికి వచ్చేసి ఈ కార్యక్రమంలో భాగంగా ఆధునీకరి ఆధునీకరించినటువంటి ల్యాబ్కు మంచిగా అన్ని వసతి కలిగినటువంటి ల్యాబ్గా ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఇచ్చినందులకు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన రాము.
mangalagiri నగర ప్రజలకి ఉగాది సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈరోజు మేము రామ్మోహన్ రావు గారి యొక్క ల్యాబొరేటరీకి వచ్చాము, శ్రీనివాస ల్యాబొరేటరీ. ఈరోజు ఇక్కడ చాలా అప్డేట్ మిషన్స్ అని పెట్టారండి. బయోకెమిస్ట్రీ అనలైజర్ కావచ్చు, హిమటాలజీ అనలైజర్ కావచ్చు, ఫైవ్ పార్ట్ మిషన్ అన్నీ చాలా అప్డేట్ ఫోర్త్ జనరేషన్ మిషన్స్ ఉన్నాయి. ఈ ఆ, mangalagiri ఆ, నగరవాసులకి ఆ, క్వాలిటీ రిపోర్ట్ కావాలంటే ఎంఎన్సి కంపెనీస్ విజయవాడ కానీ లేకపోతే ఎన్ఆర్ఐ ఎయిమ్స్లో ఎంత క్వాలిటీ రిజల్ట్స్ ఉంటుందో అదే క్వాలిటీ రిజల్ట్స్ ఇక్కడ ఇవ్వడానికి ఈయన మా mangalagiri నగర ప్రజలకి మంచి రిపోర్ట్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఎంత ఖర్చైనా సరే పెట్టి మంచి రిపోర్ట్ ఇవ్వడానికి ఆయన చాలా కృషి చేస్తున్నారు. నలభై ఆరు సంవత్సరాల అనుభవంతో ఆయన ఈ డయాగ్నోస్టిక్ సెంటర్ నడిపిస్తున్నారు.